ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంపై మండిపడ్డ సుప్రీంకోర్టు అక్రమ ఇసుక తవ్వకాలపై ఈ మధ్యనే రెండుసార్లు ప్రభుత్వంపై మొట్టికాయలు వేసినా ఏమాత్రం లెక్క చేయని ప్రభుత్వ అధికారులు ఇష్టానుసారంగా రాత్రి పౌరులు అక్రమ ఇసుక రవాణా తవ్వడంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది వర్షాభావంతో నీటి కోసం పడ్డ కష్టాలు ఇప్పటికైనా అధికారులు ఆలోచించి సమస్య తీరుస్తారా ఆలోచించాలి.
ఓకే.
కుందూ నది ప్రాంతంలో బ్రిడ్జీల కింద కూడా ఇష్టానుసారంగా అక్రమ ఇసుక రవాణా తరలించడంతో బ్రిడ్జీలకు ప్రమాదాలు ఏర్పడుతుందని ఉన్నతాధికారులకు ఎన్నిసార్లు సమాచారం ఇచ్చినా పట్టించుకోవడంపై ఆందోళన చెందుతున్న ప్రజలు.